కాంగ్రెస్ ఎంపీ వంశీ వ్యాఖ్యలపై స్పందించిన మంత్రి శ్రీధర్ బాబు, ఎవరో మూడో వ్యక్తి వచ్చి ఏదో మాట్లాడి ఇతర పార్టీలకు రాజకీయ లబ్ధికి చేకూర్చి భవిష్యత్తులో వారితో కలిసి నడుద్దామని ఆలోచనలు చేస్తున్నారు. దళితులకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
సార్, మీ పార్లమెంట్ పరిధికి వచ్చి కల్వకుంట్ల కవిత భట్టి గారిని ఇటు సర్వశ్రీ పుష్కరాల్లో ఎంపీ గారిని అవమానిస్తోంది, కాంగ్రెస్ దళిత వ్యతిరేకి అని ఒక కామెంట్ చేసింది.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంక్లూజివ్ పార్టీ. ఇక్కడున్న మా సత్యం, ఇక్కడ ఉన్న మా డాక్టర్ సత్యనారాయణ, ఈరోజు ఇక్కడ ఉన్న మా లక్ష్మణ్, వీరందరూ ఈ జాతికి సంబంధించిన ప్రముఖమైన నాయకులు. వీరిని ఏ విధంగా గుర్తించాలి, ఏ విధంగా వీళ్ళకి ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధమైన వీరికి మర్యాదలు ఇవ్వాలి అని తెలిసిన పార్టీ ఇది, తెలిసిన నాయకత్వం ఈ జిల్లాలో ఉంది. ఎవడో మూడో వాడు వచ్చి ఏదో మాట్లాడితే ఏదో జరుగుతుందని ఇంకో పార్టీ వాడు మాట్లాడి దాంట్లో లబ్ధి పొందాం, రాజకీయ లబ్ధి పొందాం అని ఆలోచన చేస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ వాడు చేతులు జడిపిపోతా ఉంటే వాడితో నడిచిపోతారేమో రేపొద్దున. Thank you.
Me MP మాట్లాడారు కదా ఈ విషయంలో, మీ ఎంపీ కామెంట్ చేశారు.